గంగాదేవి వచ్చేసి ఇయర్లీ వన్స్ ఆ కోనేరులో మునిగి వెళ్తూ ఉంటుందంట గంగాదేవి. శివలింగం కింద నుంచి నీళ్ళు ఉపయోగిస్తూ ఉంటాయి. హాయ్ గాయ్స్, ప్రజెంట్ అయితే మనం మహానందికి వచ్చున్నాము. టుడే వచ్చేసి నేను మా ఫ్రెండ్ mahanandi విజిట్ చేయడానికి వచ్చున్నాము. మా ఫ్రెండ్ గాడైతే ఎక్కువ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు, బిజీ పర్సన్, ఆయన దొరకడు మనకి. సో ఈరోజు ఎలాగ దొరికాడు. ఈ అబ్బాయి వచ్చేసి నంద్యాలే అండ్ ఈ అబ్బాయిని తీసుకుని వచ్చాడు. మనకు అంతగా తెలియదు ఇక్కడ, ఇది ఫస్ట్ టైం విజిట్ చేయడం నేను. సో మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళేసి విజిట్ చేద్దాం టెంపుల్ లోపల. లోపల వచ్చేసి కోనేరు అండ్ టెంపుల్ ఉన్నాయి. మహానందీశ్వర స్వామి అండ్ కామేశ్వరి అమ్మవారు ఉంటారు. అండ్ అక్కడ ఈ నంద్యాల ఫేమస్ ఏంటంటే ఇక్కడ 9 నందులు ఉంటాయి మొత్తం. సో లోపల వచ్చేసి ఒక 2 ఉంటాయి, బయట ఒకటి ఉంటుంది, 3 ఉంటాయి. అండ్ మిగతా 6 వచ్చేసి కొంచెం దూరం దూరంగా ఉంటాయి. మనం ప్రజెంట్ అయితే ఈ వీడియోలో వచ్చేసి ఈ మహానంది టెంపుల్ని Explore చేస్తాను. లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకుందాము ప్రజెంట్ అయితే. సో మనం లేట్ చేయకుండా లోపలికి వెళ్దాము. ఈ అబ్బాయి మా ఫ్రెండ్, హాయ్ చెప్పరా. హాయ్. సో మనం అయితే ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాము. హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చున్నాము. టికెట్స్ అయితే తీసేసుకున్నాము. లోపలికి కెమెరాలో లేదంట. సో మనం లోపలికి వెళ్ళేసి మనం కోనేరులో మునుగుదాం. ఆ కోనేరుకి అయితే చాలా పెద్ద చరిత్రే ఉంది. సో గంగాదేవి వచ్చేసి ఇయర్లీ వన్స్ ఆ కోనేరులో మునిగి వెళ్తూ ఉంటుందంట గంగాదేవి. ఎందుకంటే మనం అందరం గంగా నదిలో మునుగుతూ ఉంటాము, చాలామంది పాపాలన్నీ కడిగేస్తూ ఉంటారు దేవత. సో ఇంతమంది పాపాలన్నీ కడగడం వల్ల ఏంటంటే ఆమెకి తగులుతాయి కదా అవన్నీ. సో అవన్నీ వచ్చేసి పరమేశ్వరుని అడగద్ది, అందరి పాపాలు నా నదిలో వదిలేసి వెళ్తున్నారు, నేనేం చేయాలని. అప్పుడు పరమేశ్వరు అంటాడు, నువ్వు మహానందిలో ఉన్న కోనేరులో మునుగు, అక్కడ సంవత్సరం ఒకసారి వచ్చి ఆ కోనేరులో మునుగు, అప్పుడు నీ పాపాలన్నీ పోతాయి, అప్పుడు నువ్వు మళ్ళీ వెళ్ళి గంగా నదిలో ఉండొచ్చు అని చెప్తాడు. సో అందువలన గంగాదేవి వచ్చేసి ప్రతి సంవత్సరం ఒక రోజున ఈ కోనేరులో వచ్చి మునిగి వెళ్తూ ఉంటారు. సో అలాంటి కోనేరులో మనం మునగడం వల్ల ఏంటంటే మనకున్న పాపాలన్నీ పోతాయి. సో ఇంకా చెప్పుకోవాలనుకుంటే కోనేరు చాలా ప్యూర్ వైట్లో ఉంటుంది. మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఆ కోనేరులో మునిగేసి దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చిన తర్వాత మిగతా విశేషం మాట్లాడుకుందాము. సో ఇక్కడ ఏంటంటే మనం దర్శనం వచ్చేసి డైరెక్ట్ లింగానికి అభిషేకం చేయడానికి టికెట్ తీసుకున్నాము. మనం వెళ్ళేటప్పుడు లింగానికి అభిషేకం చేయాలి. సో ఇది మనం మునిగేసి తర్వాత లోపలికి వెళ్ళి అభిషేకం చేద్దాము. మేము బయటకు వచ్చిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. సో ఇప్పుడైతే మేము ఈ ఫోన్స్ కెమెరాస్ అని లాకర్లో పెట్టి లోపలికి వెళ్తున్నాము. సో గాయస్ మళ్ళీ మాట్లాడుకుందాం.
మనం అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు లోపలికి అయితే వచ్చున్నాము. సో లోపల ఇక్కడికి వచ్చేసి ఏంటంటే ఇక్కడ 3 కోనేరులు ఉంటాయి. ఒకటి Rudra gundam, ఒకటి విష్ణుగుండం, ఇంకోటి బ్రహ్మగుండం. సో మెయిన్ వచ్చేసి ఈ Rudra gundam. ఇది ఈ Rudra gundam ఏంటంటే ఇక్కడ శివలింగం కింద నుంచి నీళ్లు ఉద్భవిస్తూ ఉంటాయి. అండ్ ఇంకోటి వచ్చేసి నందీశ్వర నోట్ల నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. ఈ నీళ్లు వచ్చేసి 365 రోజులు వస్తాయి. ఇయర్లీ ప్రతి రోజు డైలీ వస్తానే ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఈ కోనేరులో నీళ్లు రావడం వల్ల తర్వాత వచ్చేసి ఒక మార్గం గుండా మిగతా 2 కోనేరులకు వెళ్తాయి. ఆ 2 కోనేరులు బయట ఉంటాయి. సో మనమైతే ప్రజెంట్ అయితే లోపలికి అయితే వచ్చున్నాము. ఇప్పుడు వచ్చేసి ఈ కోనేరుని చూపిస్తాను. ఈ కోనేరులో వచ్చేసి ఇందాక చెప్పాను కదా మీకు, గంగాదేవత వచ్చేసి సంవత్సరంలో ఒక రోజున ఇక్కడికి వచ్చేసి స్నానం చేసి వెళ్తూ ఉంటుంది. సో మనమైతే ఇప్పుడు ఈ కోనేరులో మునగడం వల్ల మన పాపాలు ఏమన్నా ఉంటే అన్ని తొలగిపోతాయి. సో మనం ఈ కోనేరులో స్నానం చేసేసి తర్వాత మనం లోపలికి దర్శనానికి అయితే వెళ్దాము. సో నేను మా ఫ్రెండ్స్ వచ్చున్నాము. అండ్ ఈ కోనేరులో మునిగేసి కొన్ని కొన్ని షార్ట్స్ తీసుకుందాము, తర్వాత మనం లోపలికి వెళ్దాము. ఇప్పుడు లోపల దర్శనం చేసుకుని అయితే బయటకు అయితే వచ్చాము. అండ్ సో మేము ప్రజెంట్ అయితే ఇక్కడ టెంపుల్కి ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లో పెద్ద నంది అని ఒకటి ఉంటుంది. ఇది పెద్ద నంది విగ్రహం ఇది. సో ఇక్కడికైతే వచ్చినప్పుడే దర్శనం చేసుకొని, సో దర్శనం చేసుకోవడానికి మేము వెళ్ళినప్పుడు అయితే మాకు లోపలికి కెమెరా అలో చేయలేదు, మన కోనేరు దగ్గర కూడా అలో చేయలేదు. సో అక్కడ వచ్చేసి ఏబిఎన్ ఛానల్, టీవీ ఛానల్ అయితే వచ్చున్నారు. సో వాళ్ళ దగ్గర కెమెరా తీసుకొని కొంచెం షూట్ చేసుకున్నాము. సో అందువల్ల కొంచెం ప్లస్ అయింది, వాళ్ళకి కొంచెం thanks చెప్పుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే పెద్ద నంది దగ్గర ఉన్నాము. అండ్ మనమైతే ఈ నందిని ఒకసారి చూపిస్తాను. అండ్ ఇంకా లోపల టెంపుల్లో మాట్లాడుకోవాలంటే లోపల వచ్చేసి 3 కోనేరులు ఉంటాయి. అండ్ ఆ 3 కోనేరులు ఎక్స్పోర్ట్ చేసేసాను. ఇంకా లోపల వచ్చేసి మహానందీశ్వర స్వామివారు అండ్ కామేశ్వరి అమ్మవారు ఇద్దరు ఉంటారు. అండ్ ఇంకా లోపల వచ్చేసి పంచపాండవులు ప్రతిష్ఠించిన విగ్రహాలు అయితే ఉంటాయి. పంచపాండవులు ప్రతిష్ఠించిన శివలింగాలు అయితే ఉంటాయి. 5 ఉంటాయి మొత్తం. అండ్ తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి, అండ్ రాములవారి టెంపుల్ ఒకటి, నవగ్రహాలు ఇలా చాలా ఉంటాయి. ఆడ పక్క పక్కనే ఉంటాయి. అన్ని విజిట్ చేసుకొని అంత దర్శనం చేసుకొని, సో మేము వెళ్ళింది వచ్చేసి 150 రూపీస్ అయింది టికెట్. అండ్ స్పర్శ దర్శనం అంటారు, తాకొచ్చు లోపలికి వెళ్ళి శివలింగాన్ని, ఆ దర్శనం తీసుకున్నాము. దానివల్ల కొంచెం లేట్ అయింది. సో తర్వాత అయితే మనం అయితే బయటకు అయితే వచ్చాము. బయటకు వచ్చి ఇప్పుడు మనం పెద్ద నంది దగ్గరికి వచ్చున్నాము. సో ఇది Explore చేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ దగ్గరలో టెంపుల్ ఆఫ్ స్టెప్స్ అని ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తాము. సో ఇక్కడ ఇంకా స్పెషల్ ఏంటంటే ఈ కోనేరు ఉంది కదా, ఆ కోనేరు చాలా స్పెషల్. అండ్ సాక్షాత్తు గంగాదేవి అక్కడికి వచ్చి స్నానం చేస్తూ వెళ్తూ ఉంటుంది ఇయర్లీ వన్స్. అండ్ అలాంటి గంగా జలంలో మనం మునగడం వల్ల మన పాపాలన్నీ పోతాయి. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మహానందిలో 9 నందులు ఉంటాయి. ఈ 9 నందులను దర్శించుకోవాలి. అండ్ mahanandi టెంపుల్లో వచ్చేసి రెండు ఉంటాయి, మహానందీశ్వర స్వామి అండ్ పక్కనే గణపతి స్వామి అని ఉంటారు. ఈ రెండు ఉంటాయి. అండ్ మూడు ఇంక మిగతా వచ్చేసి మిగతా 7 వచ్చేసి కొంచెం డిస్టెన్స్లో కొంచెం లాంగ్గా ఉంటుంది. గరుడ నందీశ్వరుడు వచ్చేసి టెంపుల్కి ఎదురుగా ఒక 50 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటారు. ఈ పెద్ద నంది ఉంది కదా, ఈ నందికి కొంచెం పక్కనే ఉంటుంది గరుడ నంది టెంపుల్ వచ్చేసి. ఇంకా విష్ణు నంది, కృష్ణ నంది అండ్ ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. మొత్తం వచ్చేసి 9 టెంపుల్స్. ఆ 9 టెంపుల్స్ని దర్శించుకుంటే చాలా మంచిది. అండ్ మనకైతే అవన్నీ చాలా లాంగ్లో ఉంటాయి. సో మనమైతే టైం ఎక్కువ లేదు కాబట్టి అందువలన మేము వచ్చేసి గరుడ నంది అండ్ మహానందీశ్వర స్వామి అండ్ ఇంకోటి గణపతి నంది, ఈ 3 నందులు అయితే దర్శించుకున్నాము. తర్వాత ఇప్పుడు పెద్ద నంది దగ్గరికి వచ్చున్నాము. ఇంక ఇది నంది ఇది దర్శనం కంప్లీట్ చేసుకొని వీడియో అయితే క్లోజ్ చేద్దాము. ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసి టెంపుల్ ఆఫ్ స్టెప్స్ దగ్గరికి వెళ్దాము. సో ఇది ఒకసారి చూపిస్తాను. సో గైస్, ఈ నందీశ్వరుడు లోపల ఒక రూమ్ ఉంది. ఆ రూమ్లోకి అయితే వెళ్దాం ఇప్పుడు. అండ్ చూపిస్తాను లోపల ఎలా ఉంటుందో.
తిరిగి చూపించాలి.
అండ్ ఆ రూమ్ వచ్చేసి ఇది. అండ్ ఇది వచ్చేసి మెయిన్ ఫేసింగ్. ఇది చూస్తున్నారా, ఈ ఫేస్ కిందే రూమ్ ఒకటి ఉంది. ఈ రూమ్లోకి వెళ్దాం మనం ఇప్పుడు. అండ్
ఇది గేట్ కూడా ఉంది.
షట్టర్లా ఉంది ఇది. ఏంద్ర ఇదంతా?
ఏం
పేర్లు చూసారా, నందీశ్వరుని కూడా వదలలేదు అసలు. రీసౌండ్ ఇస్తుంది అంతా. కుక్కలు కూడా కాపురాలు చేస్తున్నాడు. కొంచెం కూల్గా ఉంది లోపలంతా.
అమ్మాయిలతో వాళ్ళు వచ్చేవాళ్ళైతే రావచ్చు, ఫ్రీగా ఉంటుంది ఇక్కడ.
విన్నారా ఏమన్నాడు, అమ్మాయిలతో ఎవరైనా వచ్చేవాళ్ళైతే రావచ్చు అంట.
రే ఇదేం పని నీకు?
అయ్యో, అది కోపంగా చూస్తుంది. దీన్ని చూడంగానే నాకు ఒకటే డైలాగ్ గుర్తొస్తుంది, అదేంటంటే
ఇంకా
సో గైస్ చూసారు కదా లోపల ఎలా ఉందో. నందీశ్వరుని కూడా వదలలేదు, ఇక్కడ కూడా రాసి పెట్టేసినారు పేర్లు.
సందీప్.
సో మనం అయితే ఇప్పుడు బయటకు అయితే వెళ్దాము. ఓకే గైస్, టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. ఇలాంటి మంచి మంచి కంటెంట్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Next video కలుద్దాం. బాయ్.